హల్లెలూయా. నా ప్రాణం నీ పాదములే కోరుచున్నది, తల వంచి సన్నిధిలో వదగాలన్నది. నా ప్రాణం నీ పాదములే కోరుతున్నది, తల వంచి సన్నిధిలో వదగాలన్నది. ప్రాణప్రియుడా నా యేసురాజా, ప్రాణప్రియుడా నా యేసురాజా, ప్రాణములో ప్రాణమయ్యి ఉండు రాజా, ప్రాణములో ప్రాణమయ్యి ఉండు రాజా. నా ప్రాణం నీ పాదములే కోరుతున్నది, తల వంచి సన్నిధిలో వదగాలన్నది. స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ. నిన్ను చూడాలని ఆశ నాలో ఆకలిని చంపుచున్నది. నిన్ను చూడాలని ఆశ నాలో ఆకలిని చంపుచున్నది. ఆశల్లో విడిచి లోకాన్ని మరచి, ఆశల్లో విడిచి లోకాన్ని మరచి, దివారాత్రులు నీతో గడపాలన్నది, దివారాత్రులు నీతో గడపాలన్నది. ప్రాణప్రియుడా నా యేసురాజా, ప్రాణప్రియుడా నా యేసురాజా, ప్రాణములో ప్రాణమయ్యి ఉండు రాజా, ప్రాణములో ప్రాణమయ్యి ఉండు రాజా. సమర్థం గ్లోరీ, గ్లోరీ. నీతో మాట్లాడాలని ఆశ నాలో కేకలు ఎయ్యుతున్నది. నీతో మాట్లాడాలని ఆశ నాలో కేకలు ఎయ్యుతున్నది. మౌనము విడిచి నా నోరు తెరిచి, మౌనము విడిచి నా నోరు తెరిచి, మరోసారి నీతో మాట్లాడాలని, మరోసారి నీతో మాట్లాడాలని.
ప్రాణ ప్రియుడా నా యేసురాజా, ప్రాణ ప్రియుడా నా యేసురాజా. హల్లెలూయా. నా ప్రియ కన్న తల్లి తను ప్రేమించినోడి అబ్బాయికి నాకు అడ్డుగా వస్తుందని తల్లిని చంపేసింది. ఒక్కసారి ఆలోచన చేయండి. సొసైటీలో, సమాజంలో, మనుషుల మధ్య మనం ఉంటున్నాం కదా, మనం ఏ విధంగా ఉంటున్నాం ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం ఒకసారి ఆలోచించి. ఈరోజు నేను అందుకనే ప్రతిసారి మీకు చెబుతుంటాను, ప్రతిసారి చెబుతుంటాను. ఏమని చెప్తానో తెలుసా ప్రియులారా? ఏమని చెప్తానో తెలుసా? బైబిల్లోకి వెళ్దాం. బైబులే మీకు చెప్పాలి, బైబిలే మీకు చెప్పాలి. అంటే బైబిల్ మాట్లాడమంటుంది, మాట్లాడాలి. బైబిల్ చెప్పమంటుంది, అది చెబుతున్నాను. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము.
పిల్లలారా, ప్రభువునందు
పిల్లలారా, ప్రభువునందు
విధేయులైయుండుడి.
మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మం.
విధేయులైయుండుడి. ధర్మమై నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని
నీ తండ్రిని నీ తండ్రి నీ తల్లిని సన్మానింపుము.
నీ నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుదువు.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘ వాగ్దానము కూడిన ఆజ్ఞలలో మొదటిది.
ఇది బాగా వినాలి.
తండ్రులారా, మీ పిల్లలకి కోపము రేపక
తండ్రులారా, మీ పిల్లలకి కోపము లేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. దాసులారా,
చాలు ప్రియులారా. ఎవరు చెప్తున్నారు ఇది మాట? అపోస్తుడైన పౌలు ఎఫెసీలో ఉన్న సంఘానికి చెప్తున్నాడు. అక్కడ ఉన్న సంఘానికి ఎందుకు హెచ్చరించాడో తెలుసా? తల్లులేమో చక్కగా ప్రార్థన చేస్తున్నారు, తల్లులేమో చక్కగా పరిచర్య చేస్తున్నారు, తల్లులకేమో మంచి పేరుంది, ఆ కుటుంబానికి మంచి పేరుంది, మంచిగా పరిచర్య చేసే విషయంలో, ప్రార్థించే విషయంలో మంచిగా ఎదుగుతున్నటువంటి సంఘం, ఎదుగుతున్నటువంటి కుటుంబాలు. కానీ వారి గర్భా నుంచి వచ్చిన బిడ్డలు మాత్రం, వారి గర్భా నుంచి వచ్చిన కొడుకులు మాత్రం తల్లి యొక్క మంచితనాన్ని పంచుకోలేకపోయారు, తండ్రి యొక్క ప్రేమని పంచుకోలేకపోయారు, మూర్ఖులుగా మారారు, దుర్మార్గులుగా మారారు, ఇష్టానుసారంగా జీవించడానికి సిద్ధపడ్డారు. తల్లిని లెక్క చేయట్లేదు, తండ్రిని లెక్క చేయట్లేదు. అప్పుడు అపోస్తుడైన పౌలు ఎఫెసీలో ఉన్న సంఘాన్ని చూసి ఆ సంఘములో ఉన్న కొడుకులను బిడ్డలను చెబుతున్నాడు, తండ్రులారా మీ పిల్లలకి కోపము లేపక ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి. ఏమంటున్నాడు? పెంచండి. ఎవరు చెప్తున్నాడు ఈ మాట? తండ్రులకు చెప్తున్నాడు, తల్లులకు చెప్తున్నాడు. ఈరోజు ఎంతమంది అండి మన పిల్లలకి దేవుడు మాటలు వినిపిస్తున్నాం. ఎంతమంది అండి మన పిల్లలకి బైబిల్ కొనిచ్చి బైబిల్ చదవరా అని చెబుతున్నాం. ఎంతమంది అండి మన పిల్లలకి పాటల బుక్ కొనిచ్చి పాటల పాడరా అని మనం చెబుతున్నాం. ఎంతమంది అండి తల్లులు పిల్లలకి అరే శుక్రవారం వస్తుంది ప్రార్థనకి పోవాలని ఎంట పెట్టుకొని వచ్చి ప్రార్థనలో వారిని కూర్చోబెట్టేవారు. ఎంతమంది ఆదివారం వస్తుంది పిల్లగాళ్ళను తీసుకొని దేవుడి మందిరంలో కూర్చోబెట్టాలని ఆశ కలిగిన వారు ఎంతమంది? దేవుడి యొక్క కార్యక్రమంలో నీ ముందు కనపడుతుంటే, దేవుడు పరిచర్య నీ ముందు కనపడుతుంటే, దేవుడు సంఘం నీ ముందు కనపడుతుంటే, దైవ మందిరం నీ కళ్ళ ముందు కనపడుతుంటే, నీవు దేవుడు మందిరంలో కనపడుతున్నావు, నీ పిల్లలు మాత్రం కనపడట్లేదు, నీ బిడ్డలు మాత్రం కనపడట్లేదు, నీ కొడుకులు మాత్రం కనపడట్లేదు. ఈరోజు యవనస్తులు ఎందుకు చెడిపోతున్నారు? ఎందుకు యవన బిడ్డలు చెడిపోతున్నారు? ఎందుకు తల్లిదండ్రి మాట వినట్లేదు? ఎందుకు తల్లిదండ్రికి లోబడట్లేదు? ఎందుకు తల్లిదండ్రికి విధేయత కలిగి ఉండట్లేదు అంటే, నువ్వు ఇచ్చిన అలుసు, నువ్వు చేసిన గారాబం, దేవుడు ఆలోచన ఏంటో, దేవుడు మనిషి ఏంటో ఎంత బాగా చెప్పాడో తెలుసా? నా కొడుకు నా గీత దాటడు అయ్యగారు, నా బిడ్డ నా మాట దడి దాటదంటు. నీ ముందు ఆ యాక్షన్, నీ ముందే ఓవర్ యాక్షన్. ఈరోజు ఎంత మంచిగా బతకాలనుకున్న యవనస్తుల్ని చెడగొట్టి కంపు చేసే వాళ్ళు లేరా? ఎంత మంచిగా బతకాలి అనుకున్న అమ్మాయిలకి లేనిపోని ఆశలు చూపించి జీవితాలని పతనం చేయట్లా?
బైబిల్ చెబుతుంది ఈరోజు, బైబిల్ నేర్పిస్తుంది. ప్రతి తల్లి తండ్రి చేయవలసిన పనేంటో ఎఫెసీలో ఉన్న సంఘానికి అపోస్తులైన పౌలు బోధిస్తున్నారు. తండ్రులారా, మీ పిల్లలకి కోపము లేపక ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి. మీరు మందిరంలో ఉంటున్నారు, మీరు ఆరాధనలో ఉంటున్నారు, మీరు వాక్యములో ఉంటున్నారు, మీకు మంచి పేరుంది, నీ కుటుంబంలో మంచి పేరుంది, నీ బంధువు కన్నా మంచి పేరుంది, నీ స్నేహితుల కన్నా మంచి పేరుంది, సంఘంలో మంచి పేరుంది. కానీ నీ కొడుకుందా మంచి పేరు? నీ బిడ్డకుందా మంచి పేరు? నువ్వు ఎంత మంచిగా బతికావు, నీ కొడుకు అంత మంచిగా బతుకుతున్నాడా? నీ బిడ్డ అంత మంచిగా బతుకుతుందా? అసలు నీ కొడుకు ఏం చేస్తున్నాడో నువ్వు గ్రహిస్తున్నావా? నీ బిడ్డ ఏం చేస్తుందో నువ్వు గ్రహిస్తున్నావా? కాలేజీకి వెళుతుందా, హాస్టల్కి వెళుతుందా, స్కూల్కి వెళుతుందా, పార్క్కి వెళుతుందా, సినిమాలకు వెళ్తుందా, జులాయిగా తిరుగుతుందా గ్రహించవా? ఎప్పుడు చూసినా బిజీ బిజీ. నీ బిడ్డల కంటే ఏ పని ముఖ్యం? నీ కొడుకుల కంటే ఏది ముఖ్యం? పెద్దోళ్ళు అంటారండి, ఏమంటారు తెలుసా? ఏమున్నా ఏమి లేకపోయినా నా బిడ్డలో నా కొడుకులే నాకు ఆస్తి అంటాం. నా బిడ్డలో నా కొడుకులే నాకు ఆస్తి అంటావు. ఆ ఆస్తిని ఎలా కాపాడుతున్నావు? ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకుంటావు. కానీ నీ పిల్లలు చెడిపోతే, నీ బిడ్డలు చెడిపోతే, చెడు వ్యసనాలకి బానిసైతే, చెడు అలవాట్లకి బానిసైతే, చెడు సవాసాలకి బానిసైతే, చెడు స్నేహాలకి కక్కుర్తి పడితే, ఈరోజు చూడండి, పదమూడు సంవత్సరాలు రావట్లేదు పిల్లలు. ఆరు చూడండి, నేను మన వైఎస్ఆర్ ఎస్ఆర్ గట్ట వస్తుంటే మధ్యలో చిన్న పాకేసి ఉండిద్దండి, కళ్ళు కొండలో పెట్టుకొని ఎంత ఎంత పోరగాలంటే లొట్టు లేపి తాగుతుండేవాడు. వాడు తాగి ఏమంటే వాడి జీవితం ఏమర్థమైంది? ఈరోజు ఏమంటే బైబిల్ ఎంత క్లియర్ చెప్తా, నీ పిల్లలు నీకు మంచి పేరు తెచ్చే విధంగా ఉన్నారా? నీ కుటుంబానికి మంచి పేరు తెచ్చే విధంగా? ఇగో ఈరోజు మనం పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, ప్రేమించిన అబ్బాయి కోసం కన్న తల్లినే చంపిన ఒక కూతురు తన ప్రేమకు, తన సుఖానికి, తన సరదాలకి, తన అలవాట్లకి అడ్డొస్తున్న తల్లిని చంపేసిన కూతురు. ఈరోజు మనం బాగానే వింటున్నాం, బాగానే నవ్వుతున్నాం. రేపు మన పిల్లగాళ్ళు మన మీద పీక పె- మన మీద కత్తి పెడతారు. ఇక మనకి ఏం అర్థం కట్లా, మన కాడికి వస్తే కానీ అర్థమైంది. అది మన ఇంట్లో జరిగితే మనకు అప్పుడు అర్థమైంది. అందుకనే ఎప్పుడైనా సరే పిల్లలకి దేవుడు వాక్యంలో పెంచాలని, దేవుడు సంఘంలో వారిని పెంచాలని, దేవుడు మందిరంలో వారిని పెంచాలని, దైవ వాక్యంలో వారిని పెంచాలని, చెడుకి, చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి, చెడు సవాసాలకి వారిని దూరంగా ఉంచాలి.
వారిని ఉంచాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నీతో పాటు నీ బిడ్డలను నీ మందిరంలోకి తీసుకురావాలి. నువ్వే పాట అయితే పాడుతున్నావో ఆ పాట నీ పిల్లలకి నేర్పించు. నువ్వేదైతే ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన నీ పిల్లలకి నేర్పించు. ఏ వాక్యం అయితే నువ్వు చదువుతున్నావు ఆ వాక్యం నీ పిల్లలకి నేర్పించు. ఈరోజు ఎందుకు బిడ్డలు చెడిపోతున్నారు? ఎందుకు కొడుకులు చెడిపోతున్నారు? వారి పట్ల సరైన యొక్క మనసును పెట్టకపోవటం వల్ల. అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వటం కాదు, కావాల్సినప్పుడల్లా బట్టలు కొనియటం కాదు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వారు ఏం ఆలోచన చేస్తున్నారు, వారు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు. బాధ్యత ఎవరికండి? కన్న తల్లిదండ్రులకే కండి. మంచి పేరు తెచ్చుకున్నాడు అనుకోండి, ఆ పేరుకు తగ్గట్టు ఎవరంటారు? తల్లిదండ్రి పెంపకాన్ని బట్టి మంచి ప్రయోజకుడైనాడు. చెడిపోతే చెడిపోయినా తల్లిదండ్రికే పేరు, వాడు బాగుపడ్డా తల్లిదండ్రికి పేరు. అవునా కదా? ఎస్. ఈరోజు ఒక ఆమె కూతురు గురించి మనం మాట్లాడుకున్నట్టే ఆ కూతురు చేసిన పని ఏందో తెలుసా? ప్రేమించిన అబ్బాయి కోసం, తన సరదాల కోసం, తన ఎంజాయ్మెంట్ల కోసం కన్న తల్లిని చంపేసిన వంటి ఒక కూతురు. ఆమె ఏమన్నా చిన్న పెద్ద వయసా? చాలా చిన్న వయసు, పదో తరగతి పాస్ కానండి అమ్మాయి. ఎవరు చంపింది? పక్కింటోని కాదు. ఏ తల్లి అయితే తన మీద ప్రేమ పెంచుకుందో, ఏ తల్లి అయితే తనకి రాత్రి పగలు కష్టపడి కూడిపెట్టి బట్టలు కొని కాలు చదివించి ఫీజులు కట్టిందో అదే తల్లిని హతమార్చింది కూతురు. దయచేసి నేను ఎందుకు ఈ వాక్యాన్ని ఎంత గట్టిగా చెప్తున్నా అంటే, ఒక సేవకుడుగా రేపు నీ ఇంట్లో కూడా అది జరగకూడదు, అది నీ ఇంట్లో జరగకూడదు. ఈరోజు ప్రియులరా, ఎక్కువగా యవనస్తుల మీద అటాకులు జరుగుతుంది, యవన బిడ్డల మీద అటాకు జరుగుతుంది. లేనిపోని కోరికలు, లేనిపోని ఆశలు. ఈరోజు చూడండి, చిన్న చిన్న వయసులోనే సావాసాలు అంటాడు, చిన్న చిన్న వయసులోనే ఆటలు అంటాడు, చిన్న చిన్న వయసులోనే పాటలు అంటాడు, చిన్న చిన్న వయసులోనే ఎక్కడికి వెళ్తాడు? పేటలాటానికి వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? కళ్ళు కుండల కాడికి వెళ్ళి కళ్ళు తాగుతున్నాడు. బీర్ షాపుల కాడికి వెళ్ళి బీర్ షాప్ బీర్ తాగుతున్నాడు. పాన్ షాపుల కాడికి వెళ్ళి పాను. ఈరోజు అయ్యా అమరేంది, కైని ఏంది, కళ్ళు ఏంది, బీర్ ఏంది, ఇసుక ఏంది, అమ్మాయిలు ఏంది, సినిమాలు ఏంది, పార్కులని ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నాడు. ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతుంది అమ్మాయిలు, ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు అబ్బాయిలు. మరి వాటిని కంట్రోల్ పెట్టాల్సింది ఎవరు? తల్లిదండ్రులు కదా. వారిని చూసుకోవాల్సింది బాధ్యత ఎవరు? తల్లిదండ్రులు కదా.
ఈరోజు తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి. తండ్రులారా, మీ పిల్లలకి కోపము లేక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని, మన పిల్లల్ని ఎక్కడ పెంచుతున్నామండి? నిజంగా దైవ వాక్యంలో పెంచితే వారికి చెడు అలవాట్లు ఉంటాయండి, చెడు సహవాసాలు ఉంటాయా, చెడు తిరుగులు ఉంటాయా, చెడు మాటలు మాట్లాడతారా? బైబిల్ ఏం నేర్పిస్తుంది ఈరోజు మనకి? మన సంఘంలో మనం ఏం నేర్చుకుంటున్నాం? ఒక్కసారి మనం ఆలోచించండి. ఒక సేవకుడుగా మీ మంచి కూడా చెప్తున్నాను, ఈరోజు నీ పిల్లలు నీ మాట వింటున్నారా? ఈరోజు నీ పిల్లలు నువ్వు మోకరించమంటే మోకరించుతున్నారా? ఈరోజు నీ పిల్లలు మందిరానికి రావాలంటే వారు రాగలుగుతున్నారా? నీవే నీ పిల్లల్ని చక్కబెట్టలేకపోతే, నువ్వే నీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టలేకపోతే, నీ పిల్లల్ని నువ్వే సరైనటువంటి మార్గంలో నడపకపోతే రేపు నువ్వు ఎవరి పోయి వాక్యం చెప్తూ, రేపు ఎవరి పోయి నువ్వు ప్రార్థన చేస్తావు? అమ్మా నువ్వు ప్రార్థన రండమ్మా, మా చర్చికి రండమ్మా అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? ముందు నీ పిల్లగాల్ని చక్కగా పెట్టుకోమ్మా, ముందు నువ్వు చక్కగా పో ప్రార్థనకు, మా తర్వాత చెప్తూ అంటారు. అంటే మనం చక్కగా ఉండకపోవటం వల్లే కదా, మనం సరిగా ఉండకపోవటం వల్లే కదా, మనం చేయాల్సిన పరిచర్య చేయకపోవటం వల్లే కదా, మనం ఉండవలసిన లక్షణాలు మనం ఉండకపోవటం వల్లే కదా. అందుకనే ఈ మాట ఎంత ఉంది, తండ్రులారా అంటే నానంటే తండ్రులకు చెబుతున్నాడు. ఈరోజు అండి ప్రియ, తల్లి కష్టం తెలుసుకోవట్లా, తండ్రి కష్టం తెలుసుకోవట్లా. ఏ బట్టలు వేసుకుందాము, ఎటువంటి స్మార్ట్ ఫోన్ కొందాం, ఏ కాలేజీకి వెళ్దాం, ఏ స్కూల్కి వెళ్దాం, ఏ హాస్టల్కి వెళ్దాం, ఏ సినిమాకి వెళ్దాం, ఏ పార్క్కి వెళ్దాం, ఏ అమ్మాయికి లైన్ వేద్దాం, ఏ అమ్మాయిని పట్టుకుందాం, ఏ అమ్మాయి తిరుగుదాం. ఇవేనండి ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియా వచ్చినాక, ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాక ఈరోజు పిల్లలు కూడా ఏమంటే తల్లిదండ్రులు పిల్లలతో గడుపుతున్నారా? పిల్లలతో గడిపే టైం ఉందా? ఏ ఇప్పుడు చూద్దామని ఇరవై నాలుగు గంటలు నీ ఫోను నీ సొల్లు తప్ప నీ బిడ్డ ఎటు పోతుందో, నీ కొడుకు ఎటు పోతున్నాడో అసలు ఒక్కసారి నువ్వు పట్టించుకున్నావా? అందుకనే ఈరోజు పిల్లలు ఆగమైపోతున్నారు, పిల్లలు ఇంట్లోనే శత్రువు అయిపోతున్నారు, కన్న తల్లి గొంతునే వస్తున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు సరిగ్గా నీ పిల్లల్ని పెంచకపోవటం వల్ల, సరైన మార్గంలో వాళ్ళు నడిపించకపోవటం వల్ల. నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఆరో వచనం. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఆరో వచనం.
బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పుము,
బాలుడు బాలుడు నడవలసిన తాను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక
వాడు పెద్దవాడైన తొలగిపోడు.
నీరు దొరికిపోడట, తొలగిపో. బాలుడు నడవలసిన త్రోవలు వాడికి నేర్పాలి. ఎవరికి నేర్పాలి? ఎవరు నేర్పాలి? ఇంట్లో తల్లి, ఇంట్లో తండ్రి నీ పిల్లలకి నేర్పాలి. నువ్వు నేర్పితే వాడు పెద్దవాడైనాక తొలగిపోడు.
దైవ వాక్యం ఈరోజు నీకు హెచ్చరిస్తుంది ప్రియుల. దైవ వాక్యం మనకి వివరిస్తుంది, దైవ వాక్యం తెలియజేస్తుంది. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పాలి. తల్లిగా నీ బాధ్యత, తండ్రిగా నీ బాధ్యత. ఆ పని ఈ పని అని, ఆ జాబు ఈ జాబు అని, ఆ ఇంటికి ఈ ఇంటికి కానీ టైం పాస్ చేయటానికో టైం టైం పాస్ చేయటానికో అటు ఇటు తిరగటం కాదు. నీ కొడుకు గురించి నువ్వు ఆలోచన చేయాలి. నీ కొడుకు యొక్క బిహేవియర్ ఎలా ఉందో ఆలోచన చేయాలి. నీ కొడుకు యొక్క స్వభావం ఎలా ఉందో ఆలోచన చేయాలి. అలాగే నీ బిడ్డ స్వభావం ఎలా ఉందో, ఆ బిడ్డ యొక్క గుణం ఎలా ఉందో ఆలోచన చేయాలి తల్లిగా. ఈరోజు దేవుడు ముందుగా చెప్పాడు కదా, తల్లులారా నా కోసం ఏడవద్దు, మీ మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎన్ని జరుగుతున్నాయి సోషల్ మీడియాలో చిన్న చిన్న వయసులో. కాబట్టి ఆ అమ్మాయికి ఏమన్నా అంత జ్ఞానం కూడా లేదనుకుంటున్నాను నేను. కన్న తల్లిని చంపటానికి ఒకటే కారణం, ప్రేమించిన అబ్బాయికి అడ్డొస్తుంది. రేపు మన పని కూడా అంతే, మన పని కూడా అంతే. ఎందుకు మనం సరిగ్గా పెంచితే వాళ్ళు మనకి మంచిగా చూస్తారు. బైబిల్ ఎంత క్లియర్గా చెబుతుందో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. బైబిల్ ఎంత చక్కగా వివరిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ బైబిల్లో చెప్పే ప్రతి మాట మన మంచి చెప్తున్నారు. మన కుటుంబం మంచికి, మన పిల్లల మంచికి చాలా చక్కగా చక్కని వాక్యాలు ఈ బైబిల్లో ఉన్నాయి. ఎప్పుడైనా మన పిల్లలకి బైబిల్ ఇచ్చి అరే వాక్యం చదవరా అని చెప్పావు, స్కూల్కి వెళ్ళాలి, కాలేజీలో ఫస్ట్ రావాలంటే వాడికి బుక్కులు కొనిస్తావు, బైబిల్ కొనిస్తావా, పాటల బుక్కు కొనిస్తావా, నోట్స్ కొనిస్తావా? ఇవి కొనియవు. ఆ కాలేజీలో సార్ చెప్పిండంట బుక్ కొనుక్కొని రారా అంటే అప్పు చేసిన బుక్ కొనిచ్చిద్దండి. మరి బైబిల్ మాత్రం కొని. జీవితము నిలబడాలంటే బైబిల్ చదవద్దనట్లా. నీ చదువుకు పునాది బైబిల్ కూడా ఉండాలి. బైబిల్లో ఎన్నో మంచి మాటలు ఉన్నాయి, ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి, ఎన్నో మంచి పేరు కలిగిన కుటుంబాలు ఉన్నాయి, మంచి పేరు సంపాదించుకున్న కొడుకులున్నారు, మంచి పేరు తెచ్చుకున్న బిడ్డలున్నారు. ఈరోజు ప్రియులారా, ఈరోజు మన పిల్లగాల చేతుల్లో బైబిల్ ఉందా, సెల్ ఫోన్ ఉందా చెప్పండి? ఎంత ముగ్గురు ఉన్నారంటండి ఒక ఇంట్లో. పాపం తల్లికి ఒకటే ఫోన్ అయింది. ఈ ముగ్గురు అన్నారంట, నువ్వు ఒక గంట అన్నాక నాకు ఒక గంటేరా, నువ్వు ఒక గంట అని వీడు ఒక గంటలో నెట్టంత కాజేసిందంట.
నీ నెట్ అంతా కాల్ చేసి అంటాడు కదా, ఇక ఫోన్ తీసుకున్నాడు. పాపం తల్లి ఏం చేసిందంటే నీకు నెట్ రావట్లేదని పాపం తల్లి మళ్ళీ ముప్పై రూపాయలు రీఛార్జ్, మళ్ళీ ఈడొక గంట, అలా మూడు గంటలకు మూడు ముప్పైలు ఎంత? వంద, తొంభై రూపాయలు. మరి తల్లి కాడికి వచ్చినాక తల్లి ఆగిందా? ఆమె ఒక ముప్పై వేసుకోవాలి. మరి ఆమెకుంటాయిగా, మరి సోషల్ వర్క్ బాగుంటాయి, ఈ మధ్య ఎక్కువైపోయినాయి ఫోన్లని, వాట్సాప్లని, స్టేటస్లని. ఆమె పాపం ఆమె బిజీగా ఆమెకు ఒక ముప్పై, మొత్తం ఎంత అవుతుంది? ఎంత అయినాయి అండి? నూట ఇరవై. నూట ఇరవై రూపాయలు పెట్టుకుంటే చక్కగా మాసం వచ్చింది. ఖమ్మంగా నలుగురు కూర్చొని హాయిగా తినవచ్చు, అవునా కదా? నేను ఏమంటున్నానంటే ఈరోజు ఎక్కువగా బైబిల్కి దగ్గర చేయని పిల్లల్ని, దేవుడు మందిరానికి దగ్గర చేయని పిల్లల్ని, దేవుడు సంఘానికి దగ్గర చేయని పిల్లల్ని, దేవుడు మందిరంలో కూర్చోబెట్టని పిల్లల్ని, అప్పుడు చెడి ఆలోచనలు ఉండవు, చెడి చూపులు ఉండవు, చెడి మాటలు ఉండవు, చెడి మార్గాన వెళ్ళడు ప్రియులారా. ఈరోజు కొంత నేను అందరం కొంతమందిని తల్లిదండ్రుల నిర్లక్ష్యం వల్లే పిల్లలు కూడా చెడిపోతున్నారు. ఏం తీరని ఏం పోతుంది, ఆయన తీరని ఆమె పోతుంది, పిల్ల తీర పిల్ల, కొడుకు తీర కొడుకు. ఎవరికి దారి ఉంది? ఎవరికి చెప్తుంది? ఎవరు చెప్పరు. ఈరోజు చూడండి ప్రియులారా, ప్రజలు ఎలా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. సొసైటీ ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. సమాజం ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సహోదరి సహోదర, ఒక దైవ సేవకుడిగా చేతులు జోడించి మీ కుటుంబాలకి మేలు కొరకు చెబుతున్నా, మనం మన పిల్లగాలకి చదువు ఎంత ముఖ్యమో మన పిల్లగాలకి ప్రార్థన అంత ముఖ్యం. మన పిల్లగాలకి భవిష్యత్తు ఎంత ముఖ్యమో దేవుడు కూడా అంత ముఖ్యం. దేవుడు లేనిది ఏది చేయలేము. దేవుడు లేకుండా మనం ఏమి సాధించలేం. కాబట్టి దయచేసి మీ బిడ్డలను, మీ కొడుకులను ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం చక్కగా ప్రార్థన మందిరానికి మీరు మీతో పాటు మీ పిల్లలను తీసుకొని రావాలి. ఏం చెప్తున్నాను? రావాలి. ఒక మాట చెప్తా, మీ ఎవరు బాధపడినట్టు చెప్తా, మన బిడ్డలు కాబట్టి. ఒక అయ్యగారంట రెండు ఏటలు కోసిందంటండి మందిరంలో. రెండు ఏటలు కోసి అన్నారట. సంఘస్థులందరినీ ఆహ్వానించారన్నమాట. మా మంచి విందు చేస్తున్నాను, అందరు రండి అన్నారట. ఆయన ఎందుకు రెండు ఏటలు కోసిండంటే, ఎందుకు ఇందు చేస్తున్నారంటే, పాపం ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం ప్రార్థన పెడుతున్నారంట. కానీ ఇక అమ్మగారు అయ్యగారు తప్ప మూగి ఒక ఇద్దరు ముసలోళ్ళు వచ్చి కూర్చున్నారు, ఇక ఎవరు రాట్లా.
చూసిండంట ఒక ఐదారు నెలలు, ఐదారు నెలలు చూసిండంట. చూసి అసలు వీళ్ళకి ఏం చేయాలనిపించి అయ్యగారికి ఒక ఐడియా వచ్చి పాపం ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకొని రెండు ఏటపోతులు తెచ్చి ఒక కింటా బియ్యం తెచ్చి వాటిలో ఉండి మైక్ చెప్పి మైకు ఊరు పెట్టి చర్చి పైన గొట్టం పెట్టి చెప్పిండంట. ఇవాళ రెండేట్ల కోసి ప్రేమ ఇందు చేస్తున్నా చర్చిలో ప్రతి ఒక్కరు రాండి అన్నాడంటండి. పాపం అయ్యగారు అంట పదింటికి ప్రార్థన పెట్టి తొమ్మిదింటికి వచ్చి కూర్చున్నారంట. అందరూ సాపులు వేసారంట వాళ్ళే, ఊడ్చారంట వాళ్ళే, అసలు శుభ్రంగా అంత ఊడ్చంట. అయ్యగారికి వస్తుంటే అయ్యగారు వంద ఎంత వినయంగా. ఒకప్పుడు అయ్యగారు ఇటు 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 వస్తుంటే అటు చూస్తున్నారు అన్నమాట. ఇప్పుడు అయ్యగారికి ఎదురుకొచ్చే అయ్యా ప్రైజ్ రాడు, అయ్యా ప్రైజ్ రాడు అయ్యా, అయ్యగారికి తెలియదా బాబు ఎంత భక్తితో చెప్తున్నావో, ఎంత మర్యాద చెప్తున్నావు. ఇక అయ్యగారు అంట ప్రియుల వాక్యం బలిపీఠం మీదకి వచ్చినాక పాటలు పని చెప్పి చూసారు. ఇలా అంతా దేనికోసం వచ్చినట్టు మీకు అర్థమైంది. మూలనున్న ముసలాన్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టారు మందిరంలో. దేనికి? అప్పుడు చెప్పిండు అయ్యగారు, ఏమని చెప్పిండంటే, భోజనం ముఖ్యమే, నేను ప్రేమతో పెడుతున్నా, నేను ఎవరిని కించపరచాలి ఎవరిని విమర్శించాలని కాదు, కానీ భోజనం తింటున్నా, భోజనం పెడుతుంటే అందరూ వచ్చారు, కానీ ఈ భోజనం కంటే దేవుడి వాక్యం గొప్పది, ఈ భోజనము కంటే దేవుడి మాటలు గొప్పవి, ఈ భోజనం కంటే దేవుడి మందిరంలో గడపడం చాలా గొప్పది. దయచేసి చేతులు జోడించి సేవకుడు చెప్పాడు కదా, ప్రతి ఆదివారం శుక్రవారం రాండి, నేను ఈరోజు మీ విశ్వాసాన్ని చూడాలని, ఈరోజు అసలు వస్తారా రారని నేను చెప్పగానే అందరూ వచ్చారు. వచ్చిన మీ అందరికీ చాలా వందనాలు. మంచిగా కడుపు నిండుగా భోజనం తిని పోండి. ఇప్పుడు వీళ్ళకి అర్థమైద్దా కాదా? అర్థమైంది. ఇప్పుడు దేవుడు కూడా చూస్తారా చూడా, దేనికోసం ప్రార్థనకు వస్తున్నాం, దేనికోసం మనం సంఘ సభ్యులేను, దేనికోసం మందిరంలో కూర్చుంటున్నాం, మనం ఎలా ఉంటున్నాం అనేది దైవజనుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తాడు. నేను ఒకటే చెప్తాను ప్రియులారా, మనం